హాయ్ అండి, హలో, నేను మీ విజయ్. Nenu na mata Shri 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 శ్రీచక్రనందగిరి స్వామీజీ అయిన నేను,
ఆడ వీడియో పెడతాడు సామాన్.
ప్లస్ విజయ్ నంబూద్రి అయిన నేను నేను ఉదయం ఒక లైవ్ పెట్టాను. దానికి ముందు ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఒకటి చెప్పాను. కరోనా కొంతమంది అడిగారు నన్ను, లాక్డౌన్ ఎన్ని రోజులు ఉంటుందని. లాక్డౌన్ కంటే ముందు మనిషి ఉండాలి కదా అన్నాను. కరోనా కంటే అతి శక్తివంతమైన ఇంకొకటి కుంభిని బయటకు వచ్చింది అని చెప్పాను నిన్న. ఇంతకుముందు రెండే ఉన్నాయి, ఇప్పుడు మూడోది ఉద్భవించింది నేపాల్ నుంచి అని చెప్పాను. అది వైరస్గా మారి అంతకి ఇంతయి మూడు విధాలుగా మారి ఈ బర్డ్ ఫ్లూతో కూడా కలిపి డాక్టర్లకు కూడా అందని వింత వ్యాధి అని చెప్తున్నాను కదా, అది ఆల్రెడీ చెప్పాను. దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు వేరే వాళ్ళు పంపించారు ఆన్ the spot. ఇప్పుడే జస్ట్ అది రెండు నేను చెప్పిన రెండు చెప్పారు. అట్లాగే నేను ఇంకొక పీజీ అన్నాను కదా, పీజే యూట్యూబ్ ఛానల్, మరి అతను చెప్పింది కూడా జరగాలిగా. ఆయన జ్యోతిష్కం చెప్పుకునే ఆయన కాలజ్ఞానం చెప్పాలనుకుంటే పది సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి చెప్పుకోవచ్చు కదా మరి. ఫైవ్ మిలియన్స్ ఉన్నారు అతనికి సబ్స్క్రైబర్స్, నాకు మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు. ఓకేనా? మరి నేను చెప్తున్నది జరుగుతున్నప్పుడు నాకు వ్యూస్ ఎందుకు లేవు? వ్యూస్ కోసం కాదు, వ్యూస్ ఎందుకు లేదంటే అది చూసిన వాళ్ళకి మీరు షేర్ చేస్తే, అవతల వాళ్ళు చూస్తే మీ కర్మఫలం అనేది తగ్గి, అవతల వాళ్ళు చూడడం వల్ల వాళ్ళ కర్మఫలం తగ్గి మీకు పుణ్యఫలం పెరుగుతుంది. రెండు వీడియోలు అప్లోడ్ చేసి పెడుతున్నాను. రేపు ఉదయానికి అవుతాయో ఎల్లుండి ఉదయానికి అవుతాయో నాకైతే తెలియదు. ప్రజెంట్ అయితే పెడతా, ఎందుకంటే ఇక్కడ సిగ్నల్ ఉండదు. ఒక మూడు నిమిషాల వీడియో అంటే చాలాసేపు పడుతుంది. లైవ్ అయితే డైరెక్ట్గా వస్తుంది. లైవ్లో కూడా కొన్ని చెప్పాను ఈరోజు మార్నింగ్ చెప్పినవి. మెన్షన్ చేసుకోండి నేను చెప్పే ప్రతి ఒక్క విషయము అని చెప్పా. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. గుడ్ నైట్ అందరికీ, bye. Okay, bye, thank you. Survey జన సుఖినో భవంతు. జరగబోయేది ముందుగానే చెప్తాను, మీరే నోటిఫికేషన్ చేసుకొని అండర్లైన్ చేసుకొని అది జరిగినప్పుడు నాకు చెప్పండి. ఓకేనా? నేను చెప్పేది నాకు తెలుసు, మీరు చెప్పేది వింటే నేను హ్యాపీగా ఉంటాను.
అర్థమవుతుందా? అప్పుడు జనంలో భగవంతుడు అంటే భక్తి కలుగుతుంది, నేనంటే నమ్మకం కలుగుతుంది, ప్రాణం మీద భయం ఉంటుంది. తప్పు చేయాలంటే భయపడతాడు మనిషి. క్షుద్రోపాసన నేర్చినవాడు, నేర్పిస్తున్నవాడు, తాంత్రిక పరంగా పోతున్న వాడిని ఎవరిని మిగిల్చా. అది నన్ను నమ్మిన వారిని మాత్రమే మిగులుస్తాను. ఇది నిజం. ఉంటా, బాయ్, గుడ్ నైట్ అండి. పదవుతుంది టైము. అది తెల్లారి లోపల రావచ్చు వీడియో మీకు బహుశా.